హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఓవర్లాక్ మిషన్ లేకపోయినా ఖర్చులు కనిపించకుండా నీట్గా జాకెట్ కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. ఇంతకుముందు వీడియోలో కూడా సేమ్ ఇలాగే చేసాము. దానిలో అయితే ఖర్చులు బయటకు కనిపించేలా చూసాం, సైడ్ ఖర్చులు. దీనిలో సైడ్ ఖర్చులను కూడా లోడింగ్ చేసుకోవడం ఎలాగో చూద్దాం. ఇంకోటి క్రాస్ బెల్ట్ కూడా ఇంతకుముందు వీడియోలో వేరేలా కుట్టాము. ఈ వీడియోలో ఇంకో విధంగా కుట్టుకోవడం, ఖర్చులు కనిపించకుండా నీట్గా చూద్దాం. ముందుగా క్రాస్ బెల్ట్ కుట్టుకోవడం చూద్దాం. ముందుగా క్రాస్ బెల్ట్కి లోపల మందానికి ఒకలా తీసుకుని పెట్టుకుని దాని మీద ఒరిజినల్ పెట్టుకుని తర్వాత లైనింగ్ పెట్టి కింద పక్కన పాదం కుట్టేసుకోవాలి. ఇలా మూడు పార్ట్లు పెట్టాక కింద పక్కన పాదం కుట్టేసుకోవాలి. ఇంతకుముందు చేసిన వీడియోకైతే మనం ముందు పైన కుట్టుకుంటాం. ఫ్రంట్ పార్ట్కి క్రాస్ బెల్ట్ పైన అతికేసి కింద ఖర్చుని మడిచి కుట్టుకుంటాం. అది ఖర్చులు కనిపించకుండా ఉంటుంది. ఇది ముందు ఇలా కుట్టుకుని వేసి తర్వాత పైన కలుపుతాం ఫ్రంట్ పార్ట్కి. దీన్ని కూడా ఖర్చులు కనిపించకుండా కుడతాం. ఇది ఒక విధం. ఇలా నాలుగైదు రకాలుగా వేసుకోవచ్చు క్రాస్ బెల్ట్. మీకు ఒక్కో వీడియోలో ఒక్కోలా చూపిస్తుంటాను. ఈరోజు వీడియోలో ఇలా నేర్చుకుందాం. క్రాస్ బెల్ట్ రెండు కుట్టుకునేటప్పుడు ఒకటి అటు పెట్టుకున్నాం కదా ఇందాక, దీనికి రెండోది ఆపోజిట్గా పెట్టుకోవాలి. అంటే కుడి ఎడమ రావడం కోసం, కుడి పక్క పార్ట్కి ఎడమ పక్క పార్ట్ రావడానికి ఈ పార్ట్లు మనం ముందుగానే పెట్టుకోవాలన్నమాట. ఇలా రెండు క్రాస్ బెల్ట్లు కుట్టేసేసుకుని ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్కి అతుక్కోవాలి. ఫస్ట్ కింద పక్కన కుట్టేసుకున్నాం కదా పాదం ఖర్చుకి, ఆ తర్వాత పైకి తిప్పుకుని లైనింగ్ పార్ట్ మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇది వేసిన తర్వాత మళ్ళీ పైకి తిప్పుకుని ఒరిజినల్ మీద పాదం కుట్టేలాగా వేసుకోవాలి. ఇలా కింద పాదం కుట్టేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు లైనింగ్ పార్ట్ మనం కొలత ప్రకారం కట్ చేసుకుంటాం కదా, దాని ప్రకారం ఉంచి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. పైన ఇప్పుడు ఒరిజినల్ది లోపల పెట్టిన ముక్క ఆ ఎక్స్ట్రా ఉన్న మొత్తం కట్ చేసుకుని రెండు సమానంగా చూసుకోవాలి క్రాస్ బెల్ట్ రెండు. ఇంకోటి ఈరోజు వీడియోలో ఈ జాకెట్ పూర్తిగా కుట్టడం ఏం చూపించట్లేదండి. ఈ క్రాస్ బెల్ట్ ఖర్చులు కనిపించకుండా వేసుకోవడం ఒకటి, షోల్డర్ కూడా ఓవర్లాక్ చేసే పని లేకుండా వేసుకోవడం, సైడు ఖర్చులు ఓవర్లాక్ చేయకుండా లోడింగ్ చేసుకోవడం ఎలాగో ఇంతవరకు చేస్తున్నాను. చేతులు కూడా లోడింగ్ చేసుకోవడం కింద. అలాగే నా వీడియోస్ పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, మీకు జాకెట్ కుట్టడం పూర్తిగా అర్థం అవుతాయి. ఇంకా ఇప్పుడు ఈ క్రాస్ బెల్ట్ వేసుకోవడం ఎలాగో చూద్దాం. ఇప్పుడు సమానం కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ పార్ట్ని వెనక మడుచుకుని ఒరిజినల్ పైకి వచ్చేలాగా చూసుకుని దాని మీద ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తిరగల్లో పెట్టుకోవాలి. తిరగలో పెట్టుకుని ఇప్పుడు మనం సైడ్ ఎదరి నుంచి మొదలు పెడుతున్నాం. ఎదరంటే మధ్యలోంచి ఉక్సలు వచ్చే దగ్గర నుంచి మొదలు పెడుతున్నాం. ఇలా వేసుకుంటే పాదం కుట్టేసుకోవాలి. ఇలా పాదం కుట్టి చివరికి వచ్చేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని రౌండ్గా మడుచుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అట్లా మొత్తం మడిచేసుకుని ఈ కింద పక్క మనం లైనింగ్ వదిలేసాం కదా, దాన్ని ఈ పార్ట్ పై నుంచి ఇందాక మనం పైన అతికిన కుట్టు ఉంది కదా, ఆ కుట్టు మీదకి వచ్చేలాగా వేసుకుని మళ్ళీ పాదం కుట్టేసుకోవాలి. ఇప్పుడు లోపల ఉన్న పార్ట్ మీద కుట్టు పడకూడదు, మనం ఫస్ట్ వేసుకున్న పాదం ఖర్చు మీద కుట్టుపడాలి. ఇలా మొత్తం దీన్ని కుట్టేసుకుని ఇలా రౌండ్గా ఒక మనం బొందు కుడతాం కదా తిరగలు తీసుకోవడానికి, ఆ టైప్లో ఇలా కుట్టేసుకుని దీన్ని తిరగలు తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఇది మొత్తం కుట్టేసిన ఖర్చులైన లోపలికి వెళ్ళిపోయి పైన నీట్గా ఉంటుంది. ఇది కుట్టడానికి కొంచెం కష్టంగా అనిపించవచ్చు కానీ చాలా నీట్గా ఉంటుంది ఇది కూడా. ఇలా క్రాస్ బెల్ట్ వేసుకోవడం ఇది ఒక విధానం.
ఇంతకుముందు నేను చూపించిన వీడియోలోది అది ఇంకో విధంగా వస్తుంది. అదేమో ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అతికేసి కింద మనం మడిచి కుట్టుకుంటాం క్రాస్ బెల్ట్. ఇప్పుడు ఇదేమో క్రాస్ బెల్ట్ అంతా తయారు చేసేసుకుని ఫ్రంట్ పార్ట్కి అతికి ఇప్పుడు దీన్ని తిరగలు తీసుకుంటాం. ఇప్పుడు ఇట్లా నేను చూపిస్తున్న విధంగా పార్ట్ మొత్తాన్ని తిరగలు తీసుకోవాలి. ఆ తిరగలు మొత్తం తీసేసుకున్న తర్వాత పైన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇట్లా ఇది మొత్తం తీసేసిన తర్వాత ఒకసారి క్రాస్ బెల్ట్ పైన ముడతలు లేకుండా గీరేసేసుకుని ఆ తర్వాత పైన ఎడ్జ్ కుట్టేసుకుంటే సరిపోద్ది. ఒకసారి ఇలా గీరేసుకుని ఎక్కడ ముడతలు లేకుండా లూజ్ లేకుండా మడత పడింది ఏమో చూసుకుని పార్ట్ ఏమన్నా ఆ తర్వాత పైన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇట్లాగా రెండు పార్ట్లు రెడీ అయిపోయిన తర్వాత ఉక్సులకి కాజాలకి ముక్కలు కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ కలపడం, అది ఖర్చులు బయట కనిపించకుండా ఓవర్లాక్ చేసే పని లేకుండా కలుపుకోవడం ఎలాగో చూద్దాం. దీనికోసం ఇలా బ్యాక్ పార్ట్ తీసుకుని దీన్ని తిరగల్లో పెట్టుకోవాలి. తిరగలు పెట్టుకుని దీని మీద ఫ్రంట్ పార్ట్ మంచిగా పెట్టుకోవాలి. మంచిగా పెట్టుకుని ముందు ఒక పావు ఇంచుకు తక్కువగా కుట్టేసుకోవాలి ఫస్ట్. ఒక పక్క అయిపోయాక రెండో పక్క కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. పైన వరకు పావు ఇంచు ఖర్చు వచ్చేలాగా చూసుకుని కుట్టుకోవాలి. ఇలా రెండు కుట్టేశాక పైన ఉన్న ఇంకా కొంచెం దారాలు ఖర్చులు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగానే చూసుకోవాలి, ఎక్కువ ఉండకూడదు. అంటే ఇది ఎందుకంటే ఓవర్లాక్ మిషన్ లేకపోతే పీస్ వస్తాయి కదా కొన్ని జాకెట్లు, అలాంటి పీస్ రాకుండా ఉండటం కోసం ఇలా చెప్తున్నాను. ఇప్పుడు చాలామంది దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉండకపోవచ్చు, అలాంటప్పుడు సిల్కీ కానీ కొంచెం పట్టు చీరలు కానీ వస్తే అవి ఇలా కుడితే పాడైపోతుంటాయి కదా, అందుకే ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పై పక్కకి తిప్పుకుని మళ్ళీ అంటే లోపల పక్కకి తిప్పుకొని పాదం కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా పాదం కుట్టేసుకున్నప్పుడు ఏమవుద్దంటే ఇంత మనం కుట్టిన పావు ఇంచు ఖర్చు ఉంది కదా, అది లోపలికి వెళ్ళిపోయి ఆ ఖర్చు లోపల ఉండిపోద్ది. అప్పుడు బయటికి పీస్ రాకుండా ఉంటాయి. ఓవర్లాక్ మిషన్ లేనప్పుడు ఉపయోగపడుతుందని ఇప్పుడు ఇలా చెప్తున్నాను మీకు. ఆ తర్వాత ఇట్లా రెండో పక్కన కూడా ఇలా కుట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇలా కుట్టేసి ఎక్స్ట్రా ఉన్న దారాలు కట్ చేసేసుకుని పైన ఒకసారి నీట్గా గీరేసుకుంటే సరిపోద్ది. లోపల పక్క నీట్గా ఉంటుంది, బయట కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇది ఫ్రంట్ కన్నా బ్యాక్ చంక కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఎక్కువ వచ్చింది కూడా లైన్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ పైన కుట్టేసుకుంటే ఇంకా కొంచెం గట్టిగా ఉంటుంది. ఇంకా ఇలాగ షోల్డర్ కుట్టడం అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మన చేతులు వేయడం కోసం చంక సమానంగా వచ్చిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ ఎక్కువ వస్తే ఒక పావు ఇంచు అరంగుళం వరకు కనుక ఎక్కువ వస్తే ఇప్పుడే ముందే కట్ చేసుకోవాలి. చేసాక కట్ చేయడానికి కుదరదు, అందుకని చేయకముందే సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది, ఆ పాయింట్ వచ్చిందని ఇప్పుడు కట్ చేసి సైడ్ మళ్ళీ మనం ఖర్చులు ఎక్కడ పడాలి డాట్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు దీనికి చేతులు వేసుకుందాం. ఈ చేతులు వేసుకోవడం కూడా ఎలా అంటే పోయినసారి దాంట్లో చంక వరకు చూపించాను, కిందేమో లోడింగ్ చేయడం చూపించలేదు కదా, అంటే పైపింగ్ వేసాం. ఇప్పుడు దీనిలో పైపింగ్ లేకుండా లోడింగ్ చేసుకోవడం ఎలాగో చూద్దాం.
ఇట్లా రెండో సైడ్ కూడా కట్ చేసేసుకున్నాం. తర్వాత ఇప్పుడు మీకు చేతులు చూపిస్తాను. ఈ జాకెట్ చేతులు ఒరిజినల్ మనకు కావాల్సినంత రాలేదు, దానివల్ల జాయింట్లు పడతాయి. ఇప్పుడు లైనింగ్తో పాటుగా సమానంగా చూసుకుని ఇప్పుడు ఇది లోడింగ్ చేయాలి కాబట్టి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. మామూలుగా మనం అతికేటట్టయితే ఎక్స్ట్రా పెట్టుకుంటాం ఫస్ట్. ఇది అలా అతకట్లేదు కదా, లోడింగ్ చేస్తున్నాం కదా, ఎక్స్ట్రా ఉన్నది ముందే కట్ చేసుకోవాలి. అలా కట్ చేయకుండా అతికితే మళ్ళీ లూజ్ వస్తాయి, ఫ్రంట్ పై పార్ట్ చేతులు కరెక్ట్గా రావు. అందుకని ముందే కట్ చేసుకుని ఈ ఫ్రంట్ సైడ్ డౌన్ పెడతాం కదా, అటు సైడ్ గుర్తు ఈ చంకల దగ్గర ఎక్కడ కావాలో అన్ని పెట్టుకుని ఇలా తీసుకుని ఇప్పుడు చేతులకు ముందు జాయింట్ వేసుకోవాలి. ఒరిజినల్కి జాయింట్లు పడతాయి కదా, అంటే పెద్ద అంచు కావాలి రెండు చేతులకి అని చెప్పి మనం తీయటం వల్ల జాయింట్లు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ జాయింట్లకి రెండో పక్క ఉన్న అంచు ఉంది కాబట్టి ఆ అంచుతోనే వేసేస్తున్నాం. అప్పుడు కొంతవరకు ఆ అంచులో కలిసిపోయి జాయింట్ అంతగా తెలియదని ఇలా పాదం కుట్టేసుకుని తర్వాత మళ్ళీ పైన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. అప్పుడు ఇలా రెండు కుట్లు వేస్తే గట్టిగా ఉంటుంది. ఇలా రెండు చేతులకి జాయింట్లు వేసేసుకుని అప్పుడు మనం జాకెట్ కదుక్కోవాలి. జాయింట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ లైనింగ్తో ఒకసారి కొలిసి చూసుకోవాలి, కరెక్ట్గా ఉందా ఎక్కువ తక్కువలు ఉన్నాయని. రెండు చేతులు ఒకేలా వచ్చినాయా లేకపోతే కుడి ఎడమ వచ్చినాయా లేవో చెక్ చేసుకుని సమానంగా ఉన్నాయో లేవో చూసుకుని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి ఇప్పుడే. ఆ తర్వాత జాకెట్ తీసుకుని పై పక్కన ముందు ఒరిజినల్ అతుక్కోవాలి. లైనింగు ఒరిజినల్ కలపకూడదు. ఇలా మనం లోడింగ్ చేయాలనుకున్నప్పుడు కలపకూడదు. కలపకుండా ఒరిజినల్ది పైన ముందు అతుక్కోవాలి. మనం ఫ్రంట్ బ్యాక్ ముందుగానే పెట్టుకుంటాం కదా, అది కరెక్ట్గా చూసుకుని షోల్డర్ దగ్గర నుంచి సెంటర్ చూసుకుని చేతికి కూడా సెంటర్ డాట్ పెట్టుకుంటాం కరెక్ట్గా. అక్కడ నుంచి ఇలా కిందకు చూసుకుని ముందు పాదం కుట్టేసుకోవాలి. ఇట్లా చేయి మొత్తం పాదం కుట్టు అయిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు మళ్ళీ పై పక్కకి తిప్పుకుని లోపల లైనింగ్ పెట్టుకుని లైనింగ్ చైన్ కూడా ఇదే రకంగా కుట్టుకోవాలి. ఇట్లా మధ్యలో చూసుకుని మళ్ళీ చివరి నుంచి పట్టుకుని ఖర్చు పాదం కుట్టేసుకెళ్ళాలి. ఇట్లా ఈ చేయి అయిపోయిన తర్వాత రెండో పక్క చేయి కూడా ఇలా కుట్టేసుకోవాలి. ఇంకా వీడియో లెంగ్త్ ఎక్కువ వద్దని రెండో చేయి చూపించట్లేదు. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ చేతికి కింద లోడింగ్ చేసుకోవడం ఎలాగో చూద్దాం. ఇప్పుడు ఇలా పూర్తిగా అయిపోయిన తర్వాత ఆల్రెడీ దీనికి రెండు కుట్లు పడినాయి కదా, అయిపోయింది. ఇప్పుడు దీన్ని లోడింగ్ చేసుకోవడం ఎలాగంటే ఇందాక క్రాస్ బెల్ట్ లాగానే ఒరిజినల్ అలా పైకి ఉంచేసి దాన్ని లోపలికి ఈ పార్ట్ని అంతా తోసుకుంటూ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఆ ఒరిజినల్ని ఈ లైనింగ్ని ఇట్లా ఆపోజిట్లో తిప్పుకొని పాదం కుట్టేసుకోవాలి ముందు. దీనికి కనుక ఒకవేళ థర్డ్ పైపింగ్ వేయాల్సి వస్తే ముందు కూడా పైపింగ్ వేసుకుని ఇలా కుట్టొచ్చు. ఇప్పుడు దీనికి అంచు ఎలాగో గోల్డే వచ్చింది కాబట్టి ఇంకా పైపింగ్ వేయట్లేదు, ఇంకా మామూలుగా తిప్పేస్తాం, తిరగలు తిప్పేస్తాం. ఇప్పుడు ఇది కూడా ఖర్చు కనిపించకుండా ఖర్చు లోపలికి వెళ్ళిపోద్ది. ఇంకా చేతి పని ఎలాంటి పనులు ఏం అవసరం లేదు. ఇట్లా మొత్తం జాకెట్ మొత్తం రివర్స్ చేసుకుని ఆ చివర ఎడ్జ్ కుట్టు పాదం కుట్టు వేసుకుంటే ఇంకా గట్టిగా ఉంటుంది. ఒకసారి ఖర్చు అంతా ఎలా వచ్చిందో నీట్గా గీరేసుకుని అలా లైన్ చేసుకుని ఆ తర్వాత ఎడ్జ్ కుట్టేసుకోవాలి ఫస్ట్, తర్వాత పాదం కుట్టు. ఇట్లా రెండో చేయి కూడా సేమ్ కుట్టుకోవాలి. ఇంకా రెండో చేయి చూపించట్లేదు కదా వీడియోలో, అందుకే చెప్తున్నాను. ఇట్లా రెండు చేతులు రెడీ అయిపోయిన తర్వాత ఇంకా సైడ్ కలుపుకోవాలి. ఈ సైడ్ కలుపుకునేది ఎలాగంటే ఖర్చులు కనిపించకుండా అని చెప్పానుగా, అది ఇప్పుడు చూద్దాం. ఇలా చేయి కంప్లీట్ అయిపోయిన తర్వాత సైడ్లో ఏమైనా ఖర్చులు ఎక్కువ అయి ఉంటే అన్నీ నీట్గా కట్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ కూడా front part back part side ఏమైనా ఖర్చులు ఏమైనా ఉంటే ఒకసారి అలా నీట్గా కట్ చేసేసుకుని ఇప్పుడు మామూలుగా జాకెట్ పైకి ఎలా ఉంటుందో అలా మడత పెట్టుకోవాలి. ఫస్ట్ అలా మడత పెట్టుకుని చివరి ఎడ్జ్ కుట్టు అంటే ఒక పావు ఇంచు ఖర్చు వచ్చేలాగా ఇందాక షోల్డర్కి ఎలా వేసామో దీన్ని కూడా అలాగే వేసుకోవాలి. ఇది కూడా ఏంటంటే ఇంకా ఓవర్లాక్ చేసే పని లేకుండా ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళు ఇలా చేసుకుంటే ఖర్చులు బయటకు కనిపించకుండా నీట్గా ఉంటుంది, బాగుంటుంది, పీస్ రాకుండా ఉంటాయి. చాలా జాకెట్లు కొన్ని ఇలా ఓవర్లాక్ చేయకపోతే పీస్ వచ్చేస్తాయి. కస్టమర్స్ అలా ఓవర్లాక్ కావాలి అని అడుగుతారు. అందరి దగ్గర ఓవర్లాక్ మిషన్లు ఉండవు కాబట్టి ఇట్లా కుట్టుకుంటే మీకు ఓవర్లాక్ చేయకపోయినా గట్టిగా ఉంటుంది. ఫస్ట్ ఇలా అయిపోయిన తర్వాత మొత్తం ఒకసారి ఖర్చు గీరేసుకుని ఇప్పుడు మళ్ళీ తిరగలు తీసుకోవాలి. తిరగలు తీసుకుని ఇప్పుడు జాకెట్ ఎంతో మనకి చేయి లూజ్ ఎంతో అని చూసుకుని అక్కడ నుంచి కరెక్ట్గా ఎక్కడ వస్తుంది మార్క్ చూసుకుని చంక కూడా ఒకసారి కొలుసుకుంటే బెటర్. మనం కరెక్ట్గానే కట్ చేస్తాం, ఒకసారి చూసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. అలా చూసుకుని కరెక్ట్ వచ్చిందో చూసుకుని ఇంకా అదే విధంగా కుట్టేసుకెళ్ళాలి. అవతల అంగుళం ఖర్చు పెట్టాం కదా మనం, ఫస్ట్ కట్ చేసేటప్పుడు అంగుళన్నర పెడతాం. ఇప్పుడు ఒక పావు ఇంచు ముందు మడిచాం కదా, ఇప్పుడు అంగుళం పావే వస్తుంది ఖర్చు. ఈ విధంగా కుట్టేసుకుని రెండో సైడ్ కూడా అలాగే వేసేసుకుని ఆ జాకెట్తో నడుము కూడా కరెక్ట్ వచ్చిందో లేదో చూసుకుని కుట్టుకోవాలి. ఇప్పుడు కుట్టిన తర్వాత ఇలా ఉంటుంది అనమాట. ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోయి పీస్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ జాకెట్తో ఒకసారి ఆ జాకెట్ కొలత వచ్చిందో లేదో చూసుకోవాలి. అలా అయిపోయిన తర్వాత సైడ్ ఇంకా ఎక్స్ట్రా ఒక 2 కుట్లు వేసుకుంటే ఇలా ఉంటుంది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇలా ఓవర్లాక్ లేకపోయినా ఎలా కుట్టుకోవాలో చూసాం కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.